శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. గృహం నందు పాటించవలసిన నియమాలు. ప్రతి గృహం నందు కూడా ఆరోగ్యపరంగానో ధనపరంగానో సమస్య ఉండే ఉంటుంది. ఈ సమస్య తీరడానికి పరిష్కారం చెప్పుచూ ఉన్నాను. మొట్టమొదట మనము ప్రాతకాలం నిద్రలేవాలి. కనీసం కనీసం 5, 5:30 లోపు నిద్రలేచి ఉండాలి. బెడ్ల మీద ఎప్పుడు పడుకొని ఉండకూడదు మొట్టమొదట. తర్వాత ప్రతి ఒక్కరు కూడా నీట్గా శుభ్రంగా స్నానం చేసుకోవాలి. ప్రాతకాలంలో సూర్యుడు రాకముందే, వచ్చిన తర్వాత సరే చేసి సూర్య నమస్కారం జరిపించుకోవాలి. ప్రతినిత్యం కూడా సూర్యుడికి నమస్కారం చేసుకోవాలి. అవకాశం ఉంటే అర్ఘ్యం ఇవ్వడం చాలా శ్రేయస్కరము. లేని పక్షంలో మామూలుగా నమస్కరించుకున్నా సరిపోతుంది. ప్రతినిత్యం కూడా గృహం నందు దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసి 2 అగరబత్తులు వెలిగించి ఇంత బెల్లం ముక్కను, మిశ్రు, ఏదో పండో ఫలము నైవేద్యం సమర్పించాలి. తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళాలి. పొద్దున్న లేవగానే బ్రష్ వేసుకొని ఎప్పుడు వంటగదిలోకి వెళ్ళకూడదు. స్నానం చేసిన తర్వాతనే అగ్ని వెలిగించాలి. అగ్ని కూడా ఒక దేవుడే కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. ఇది ఒకటి. ఎందుకంటే కనుక అలా చేసిన పదార్థాలు స్వీకరించినా కూడా ఆరోగ్యపరంగా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. స్నానం చేసి నీట్గా శుభ్రపరచుకున్న తర్వాత చేసే కనుక ఆ తినే ప్రసాదం అవుతుందన్నమాట. మంచిగా ఆరోగ్యంగా ఉండేది అవుతుందన్నమాట. ప్రతినిత్యం కూడా సాయంకాలం అస్తమించిన తర్వాత పొరక పెట్టుకుని ఇల్లు ఉడవకూడదు, ఇల్లు క్లీనింగ్ చేయకూడదు సాయంకాలం పూట. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు, అస్తమించిన తర్వాత డబ్బు కానీ లేకుంటే కనుక వండిన పదార్థాలు కానీ ఎక్కడంటే అక్కడ ఇవ్వకండి. సూర్యోదయం తర్వాతనే ఇవ్వండి. వండిన పదార్థాలు మిగిలిపోయానుకో అలాగే పెట్టి పక్కన పెట్టేసేయండి. మళ్ళీ వండిన పదార్థాలు ఎక్కువ వ్యర్థం చేయకూడదు, గృహం నందు పాడేయకండి. ఎందుకంటే కనుక ఖచ్చితంగా తినే పదార్థాలు ఎప్పుడైతే బయట పాడవేస్తామో లక్ష్మీదేవి కూడా అలాగే ఖర్చు అయిపోతుంది మనకి. ఖచ్చితంగా మనకి ఎంతైతే ఉపయోగపడవలసిన వస్తువులు ఉంటాయో అంతే మనం ఉపయోగించుకోవాలి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం నాడు సాయంకాలం పూట గుమ్మం దగ్గర దీపారాధన చెయ్యాలి. ఇంట్లో ఉన్న స్త్రీ మాత్రం ఖచ్చితంగా ప్రతినిత్యం కూడా నీట్గా అలంకరించుకొని ఉండాలి. ప్రాతకాలం నిద్ర లేవగానే మెయిన్ గుమ్మాన్ని ఓపెన్ చేయకండి.
కొద్దిగా వేరే పనులు చూసిన తర్వాత అప్పుడు గుమ్మం ఓపెన్ చేయాలి. ఎందుకంటే ఇంకా రాత్రంతా కూడా గుమ్మం దగ్గర జ్యేష్ఠాదేవి నివసిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఓపెన్ చేస్తావో ఆ పాచికశలో ఆ అమ్మవారు ఇంట్లో ఆహ్వానం ఇచ్చినట్టు అవుతుందన్నమాట. ఇంకా ప్రతినిత్యం కూడా గృహం తూడ్చేటప్పుడు కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి గృహాన్ని శుభ్రపరచండి. అప్పుడు ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఓం శ్రీ లక్ష్మీదేవ్యై నమః అనే కానీ మీ అవకాశమున్న మంత్రాన్ని, ఇష్టదైవాన్ని ప్రాతకాలం స్మరించడము చాలా చాలా శ్రేయస్కరం. ప్రతినిత్యం కూడా ఎవరికి ఏ దైవం ఉంటారో వారిని స్మరిస్తూ మీరు నిద్ర లేచిన తర్వాత మీ కర్తవ్యాలని పూర్తి చేశారనుకో, మంచి మంచి మార్గాలు ఎంచుకుంటారు. ప్రతి ఒక్కరం కూడా డబ్బుతోనూ ఆరోగ్యంతోనూ బాధపడుతూనే ఉన్నాము. ఇవన్నీ ఆ జగదాంబిక జగన్మాత కరుణాకటాక్షాల ద్వారా మనం చేసే చిన్న చిన్న పొరపాట్లే, అవి పెద్దగా కనిపిస్తూ ఉంటాయి, పెద్దగా అవుతూ ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించగలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.